దేశంలో ఆధార్ కార్డు గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. దేశంలోని ప్రతి పౌరుడికి గుర్తింపు కోసం అందుబాటులో ఉన్న కార్డు ఆధార్. తాజాగా ఈ ఆధార్ కార్డు అతిపెద్ద మార్పులకు గురి కాబోతున్నట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం, భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ త్వరలో ఆధార్ కార్డు నుంచి చిరునామా, పుట్టిన తేదీని తొలగించే వ్యవస్థను అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాయని సమాచారం. రాబోయే రోజుల్లో ఆధార్ కార్డ్ ఫార్మాట్ పూర్తిగా మారనుంది. కొత్త ఆధార్ కార్డు ఫోటో, క్యూఆర్ కోడ్ను మాత్రమే ప్రదర్శిస్తుందని సమాచారం. ఆధార్ కార్డులో మార్పులకు గల కారణాలు. ఆధార్ కార్డులో ఈ మార్పులకు కారణం ఏమిటంటే పౌరుల గోప్యత అని చెబుతున్నారు. ఇటీవల యుఐడిఏఐ సిఇఓ భువనేష్ కుమార్ మాట్లాడుతూ వ్యక్తిగత డేటాను దుర్వినియోగం చేయకుండా నిరోధించడానికి ఈ చర్య తీసుకుంటున్నట్టు చెప్పారు. కార్డుపై సమాచారం, చిరునామా, తండ్రి పేరు, పుట్టిన తేదీ వంటివి స్పష్టంగా ముద్రించడం తరచుగా కనిపిస్తుంది. ప్రజలు ఈ ముద్రిత సమాచారాన్ని నిజమైనదిగా భావిస్తారు. సంకోచం లేకుండా దాని ఫోటో కాపీని హోటళ్లు, సిమ్ కార్డు విక్రేతలు లేదా ఈవెంట్ నిర్వాహకులకు ఇస్తారు. అయితే ఈ సున్నితమైన సమాచారం చాలా వరకు కాగితంపై చలామణి అవుతున్నప్పుడు అది దుర్వినియోగం అయ్యే ప్రమాదాన్ని పెంచుతుందని అన్నారు. ఈ ప్రమాదాన్ని నివారించడానికి యుఐడిఏఐ కార్డుపై వివరాలను ముద్రించడానికి బదులుగా క్యూఆర్ కోడ్లో పొందుపరిచి డిజిటల్గా నిల్వ చేయాలని నిర్ణయించిందని వెల్లడించారు. కార్డులో వివరాలు ఇలాగే ఉంటే ప్రజలు దానిని ఏకైక పత్రంగా భావిస్తారు. కొందరు దానిని దుర్వినియోగం చేస్తూనే ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో ఆధార్ కార్డుపై ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే ఉండాలని భువనేష్ కుమార్ చెప్పారు. నియమాలు మారుతాయి. భారతీయులకు ఎక్కడ ఐడి అడిగినా ఆధార్ కార్డ్ ఫోటో కాపీని అందించే అలవాటు ఉంది. అది హోటల్లో చెక్ ఇన్ అయినా లేదా ఈవెంట్కు హాజరైనా. కానీ ఈ ఫోటో కాపీ సంస్కృతి త్వరలో ముగియనుంది. డిసెంబర్లో కొత్త నిబంధనను ప్రవేశపెట్టవచ్చని యుఐడిఏఐ సీఈఓ ప్రకటించారు. ఆఫ్లైన్ ధృవీకరణను అరికట్టడం ఈ నిబంధన లక్ష్యంగా పేర్కొన్నారు. కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత ఆధార్ ఇకపై భౌతిక పత్రంగా ఉపయోగంలో ఉండదు. ఇది నంబరు లేదా క్యూఆర్ కోడ్ను ఉపయోగించి ఆన్లైన్లో మాత్రమే ప్రామాణికంగా చేయబడుతుందని వెల్లడించారు. దీంతో ప్రత్యక్ష ప్రయోజనం ఏంటంటే ఎవరు ఐడిని నకిలీ చేయలేరు. ఎందుకంటే ఆన్లైన్ ధృవీకరణ లేకుండా అది చెల్లుబాటు కాదు. Super app entry. Card మాత్రమే కాదు, ఆధార్ యాప్ కూడా మారబోతుంది. ప్రస్తుతం ఉన్న ఎం ఆధార్ యాప్ను త్వరలో భర్తీ చేస్తామని యుఐడిఏఐ బ్యాంకులు, ఫిన్టెక్ కంపెనీలు, ఇతర వాటాదారులకు తెలియజేసింది. దాని స్థానంలో పూర్తిగా కొత్త యాప్ ప్రారంభించనున్నారు. ఈ కొత్త app Digital Personal Data Protection Act, DPDP Act యొక్క కఠినమైన నిబంధనల ప్రకారం అభివృద్ధి చేస్తున్నారు. రాబోయే 18 నెలల్లో ఈ యాప్ను అమల్లోకి తీసుకురావాలన్నారు. ఈ కొత్త యాప్లో సాధారణ ప్రజలకు చాలా ప్రయోజనకరంగా ఉండే అనేక హైటెక్ ఫ్యూచర్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ కొత్త యాప్లో ఇంటి నుంచి చిరునామాను మార్చడం అవుతుంది. అలాగే సొంత మొబైల్ లేని కుటుంబ సభ్యులను కూడా యాప్లో చేర్చవచ్చని చెబుతున్నారు.